మహాభారతం చూసి మనం ఏం నేర్చుకోవాలి అనేది కృష్ణుడి మాటల్లో విందాం. కురుక్షేత్రం మొత్తం ముగిశాక బలరాముడు, నువ్వు ఇంత కష్టపడి ఇంత చేశావు కదా కన్నయ్య, అసలు దీనివల్ల మనుషులకు లాభమేమిటి అని అడగగా శ్రీకృష్ణుడు నవ్వుతూ ఇలా చెప్పాడు. ధర్మరాజులాగా జూదం ఆడకూడదు, ఆడినా ఎక్కడ ఆపాలో తెలియాలి. కర్ణుడిలాగా ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అని తెలియకుండా మాట ఇవ్వకూడదు. ధృతరాష్ట్రుడిలాగా పుత్రులు ఏ తప్పు చేసినా వాళ్ళని సమర్థించుకోకూడదు. కుంతిలాగా పరిణామాలు తెలియకుండా కోరికలు కోరుకోకూడదు. ద్రౌపదిలాగా ఎక్కడ పడితే అక్కడ నవ్వకూడదు. దుర్యోధనుడిలాగా పరాయి వాళ్ళ మాటలు గుడ్డిగా నమ్మకూడదు. పాండురాజులాగా కామంతో మునిగిపోయి ఏ పని చేయకూడదు. భీష్ముడులాగా ఆలోచించకుండా వాగ్దానాలు ఇవ్వకూడదు. దుశ్శాసునిలాగా ఆడవాళ్ల శీలాన్ని అవమానించకూడదు. అశ్వత్థాముడిలాగా గర్భంలో ఉన్న శిశువుని చంపాలి అని అనుకోకూడదు. గాంధారిలాగా కళ్ళు మూసుకొని పిల్లలు ఏం తప్పు చేసినా చూడకుండా ఉండకూడదు. పరీక్షితులాగా తన వంశాన్ని చూసి గర్వంతో తప్పుడు పనులు చేయకూడదు. ద్రోణాచార్యుడులాగా ఎవరు ఏ మాట చెప్పినా అది నిజమని నమ్మకూడదు అని కృష్ణుడు చెప్పగా బలరాముడు నమస్కరిస్తాడు. జై శ్రీకృష్ణ.